ప్రముఖ విద్యావేత్త కొండకింది చిన వెంకటరెడ్డి స్వర్గస్థులయ్యారు. మంగళవారం రాత్రి పది గంటల నలభై ఆరు నిమిషాలకు నల్గొండ పట్టణంలోని తన నివాసంలో ఆయన తుదిశ్వాస విడిచారు. ఆయనకు ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు. ప్రముఖ విద్యావేత్త కొండకింది చిన వెంకటరెడ్డి మంగళవారం రాత్రి వృద్ధాప్యంలో వచ్చే అనారోగ్య కారణాలతో మృతి చెందారు. నల్గొండ పట్టణంలో అన్ని వర్గాల ప్రజలతో సన్నిహిత సంబంధాలు కలిగిన చిన వెంకటరెడ్డి మృతివార్త తెలిసి ఆయనని కడసారి దర్శించుకునేందుకు వివిధ వర్గాల ప్రజలు ఆయన నివాసానికి పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. కాంగ్రెస్, బీఆర్ఎస్, బీజేపీ, సిపిఎం తదితర రాజకీయ పార్టీల నాయకులతో పాటు పెన్షనర్ సంఘం, శాంతి సంఘం, సాహిత్య కళా సంఘాల సభ్యులు, క్రెడాయి ప్రతినిధులు, లయన్స్ క్లబ్ సభ్యులు, డాక్టర్లు, వ్యాపారులు, కుల, సామాజిక ప్రజా సంఘాల నాయకులు, చిన వెంకటరెడ్డి బంధుమిత్రులు పెద్ద సంఖ్యలో తరలివచ్చి ఆయన పార్థివ దేహంపై పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఆయనతో తమకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. రాష్ట్ర ఏసీబీ డీజీ విజయ్ కుమార్, శాంతి భద్రతల విభాగం అదనపు డీజీపీ మహేష్ భగవత్ విచ్చేసి చిన వెంకటరెడ్డి పార్థివ దేహానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. కాగా చిన వెంకటరెడ్డి నేత్రాలను ఆయన కుటుంబ సభ్యులు Lions Club of Nalgonda eye donation సెంటర్కు దానం చేశారు. ప్రముఖ విద్యావేత్త చిన వెంకటరెడ్డి మృతి పట్ల తెలంగాణ శాసనమండలి చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయన మరణవార్త తనను ఎంతగానో కలిచివేసిందని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని, ఆయన కుటుంబ సభ్యులకు మనోధైర్యం కల్పించాలని భగవంతుణ్ణి ప్రార్థించారు. అదేవిధంగా చిన వెంకటరెడ్డి మృతి పట్ల రాష్ట్ర రోడ్లు, భవనాలు, సినిమాటోగ్రఫీ శాఖల మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. ఆయనతో తనకు ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన లేని లోటు పూడ్చలేనిదని అన్నారు. ఆయన ఆత్మకు శాంతి చేకూరాలని భగవంతుణ్ణి ప్రార్థిస్తూ ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేశారు.
Here.